హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో గుంత పొంగడాలు చేసుకుంటున్నాము. ఎంతో ఈజీగా చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. మరి ఎలా చేసుకోవాలో చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో పావు కేజీ గోధుమ పిండి వేసుకొని, అలాగే ఒక వంద గ్రాములు బొంబాయి రవ్వ కూడా వేసుకొని, రుచికి తగిన సాల్ట్ వేసుకొని, పుల్లటి మజ్జిగ వేసుకొని కలుపుకోవాలి. ఇడ్లీ పిండిలాగా కలుపుకొని ఉంచుకోవాలి. కలుపుకొని ఒక ఐదు గంటలు పక్కన ఉంచుకోవాలండి. మనం ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా వేసుకోవాలనుకుంటే సాయంత్రం కలిపి ఉంచుకోవచ్చు. అలాగే ఈవినింగ్ స్నాక్స్ లాగా వేసుకోవాలనుకుంటే మార్నింగ్ కలుపుకొని ఇలా ఉంచుకుంటే చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు అలా ఒక ఐదు గంటలు నానిన తర్వాత అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద గుంత పొంగడాలు పెనం పెట్టుకొని ఆయిల్ పోసుకొని మొత్తం ఆయిల్ అలా పోసుకొని పిండి ఇలా వన్ బై వన్ వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నిటిలో ఫిలప్ చేసుకొని మంటలు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని వదిలేయాలండి. కల కదపకూడదు. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకుంటే చక్కగా టేస్టీ టేస్టీ గుంత పొంగడాలు రెడీ అయిపోయినాయి. ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా రెడీ అయిపోయినాయో. కొబ్బరి చట్నీతో అయినా పల్లీ చట్నీతో అయినా చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.